అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ చదరా లేచిరానే టీలు టిఫిన్ అయినా మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. కాకపోతే స్క్రీన్ చూడొచ్చు. ఓ నిన్న ఒక్క రోజు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కార్లు సోల్డ్ అవుట్. ఎర్ర జెండా Santro sold out, Chevrolet Aveo sold out, but పోతే మారుతి జెన్ మూడు కార్లు సోల్డ్ అవుట్. కంగ్రాలేషన్ అందరికి ఇప్పిద్దాం. బట్ పోతే స్క్రీన్ చూడొచ్చు. ఈరోజు ఒక వీడియో కాదు, ఇక ఎప్పుడైనా రెండు వీడియోలు, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు స్క్రీన్ చూడవచ్చు. ఫస్ట్ కార్ వచ్చేసి Hyundai i ten Magna two thousand eight. But పోతే సెకండ్ కార్ చూడవచ్చు, Maruti Alto. తక్కువ రేట్లో ఉన్నాయన్న, డెడ్ చీప్. ఇక మనం ఇంత తక్కువలో ఎవరు పెట్టరు. బట్ పోతే వన్ బై వన్ క్లియర్గా అప్డేట్ ఇస్తా, ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ కార్ వచ్చి చూడవచ్చు, Hyundai i ten Magna one point two model two thousand eight, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, A C chilled, company paint, non accident, two three piece touch-ups అయినాయి స్క్రాచెస్ వల్ల. బట్ పోతే లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది చూడొచ్చు. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. టైర్స్ వచ్చేసి న్యూ టైర్స్ అంటున్నారు. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది. ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది. Ninety five thousand kilometres reading తిరిగింది. Car everything good condition. But పోతే దీని ప్రైస్ వన్ థర్టీ ఎయిట్ చెప్పారు. ఫైనల్ చెప్పమన్నాం, వన్ థర్టీ ఫైవ్ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, one lakh twenty nine thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Two thousand eight, two thousand twenty eight వరకు ఉంది. ఆండ్రాయిడ్ టచ్ ఉంది, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, కార్ ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. ఓకేనా? లొకేషన్ వచ్చేసి చెప్పడం మర్చిపోయినా, తెలంగాణ స్టేట్, నల్గొండ డిస్టిక్, చిట్యాల. చిట్యాలలో అయితే కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సీరియల్ నెంబర్ వన్ ఇది I ten. Serial number two చూడవచ్చు, Maruti Alto L X model two thousand seven. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టిరన్న. బట్ పోతే టూ థౌజండ్ సెవెన్ దీని టూ థౌజండ్ ట్వంటీ టూలో ఆర్సీ ఎక్స్పైర్డ్ అయిపోయింది. ప్రజెంట్ ఆర్సీ వ్యాలిడ్ లేదు. ఓకేనా? బట్ పోతే ఇది వచ్చేసి Alto L X manual steering, A C not working, company paint, కొంచెం టచ్అప్స్ అయినాయి, లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ not working లేదు. బట్ పోతే టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. One lakh thirty thousand kilometres reading తిరిగింది. మైలేజ్ మాత్రం ట్వంటీ ప్లస్ వస్తుంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, బాడీ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Only twenty seven thousand five hundred. అది ఫైనల్ ప్రైస్. స్క్రాప్లు వేసుకున్న అరే ఆగవే చిచ్చా.
ముగ్గమ్మ ముగ్గు, పాలరాతి ముగ్గు. ఇరవై ఏడు వేల ఐదు వందలు ఫైనల్. స్క్రాప్లు వేసుకున్నా మీకు ఇరవై ఏడు వేలు వస్తాయన్న. బట్ పోతే ఇది ఆల్టో, మంచి మైలేజ్ వస్తుంది, ట్వంటీ వస్తుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడం కోసం మనం పెడుతున్నాం. బట్ పోతే ఆర్సీ ఎక్స్పైర్డ్ అయిపోయింది, ఓకేనా? కార్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇరవై ఏడు వేల ఐదు వందలు ఆల్టో. బట్ పోతే చాలా డెడ్ చీప్ ఇది. స్క్రాప్ రేట్లు ఇచ్చేస్తున్నాం. ఇక మీకు ఏంటంటే డ్రైవింగ్ నేర్చుకోవడానికి హ్యాండ్ ఫ్రీ కావడం కోసం మంచిగా ఉంటుందని మనం పెడుతున్నాం. ఇంట్రెస్ట్ ఉంటే సీరియల్ నెంబర్ టూ ఇది, ఓకేనా? బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో కూడా షేర్ చేయండి. బట్ పోతే కార్లు మనం ఏమైనా అమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో కలుద్దాం. మీకోసం రోజుకు నాలుగు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. తగ్గేది కార్ ఇది ఇంకా డీటెయిల్స్ పెట్టట్లే, ఓన్లీ ప్లేయింగే, ఓకేనా? ఓకే ఉంటా. Right, best of luck, have a nice day, good morning. Right అన్న.
Video నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మన ఛానల్లో ఇటువంటి ఇరవై ముప్పై వేల కంచి కార్స్ వస్తుంటాయి, స్పాట్లో తీసుకోవచ్చు. అందరి కలలు కోరికలు తీరుతాయి. ఓకే ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా good morning, good morning, good morning అన్న.